పాపాగ్ని పరివాహ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రజలందరూ ఏకమైతే అన్నింటిలోనూ అభివృద్ధి చెందేందుకు వెసులుబాటు కలుగుతుంది అని నాబార్డ్ అనుసంధానంతో ఏర్పడ్డ ఈఎఫ్ఎస్ఐ సంస్థ ప్రతినిధులు పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం పెడబల్లి ప్రాజెక్టు సమీపంలో గురువారం నాబార్డ్ ఎఫ్ఏఎస్ సంస్థ ఆధ్వర్యంలో పాపాగ్ని పరివాహక ప్రాంత పరిరక్షణపై ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎఫ్ఏఎస్ సంస్థ ప్రతినిధుల సమావేశంలో మాట్లాడుతూ పాపాగ్ని పర్వాహ ప్రాంతంలో 108 మైళ్ళ వరకు ఉందన్నారు. ఈ పాపాగ్ని పరిహార ప్రాంతాన్ని అభివృద్ధి చెందేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతుగా పచ్చదనాన్ని కాపాడుకోవాలని వివరించారు. అడవులకు నిప్పు పెట్టకుండా పచ్చదనాన్ని పెంపొందించేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతలను తీసుకుని మొక్కలను పెంచినట్లయితే చెట్ల వల్ల వచ్చే లాభాలపై అవగాహన కల్పించారు. వీటితో పాటు ఈ ప్రాంతం అభివృద్ధి కోసం పలు విషయాలు మాట్లాడారు. అవగాహన సదస్సు వద్ద ఎఫ్ఏఎస్ సంస్థ ప్రతినిధులు వివిధ రకాల వస్తువులను సమావేశానికి హాజరై ప్రజలందరూ తిలకించారు. పాపాగ్ని నది నుండి పారుతున్న నీరును కుండలతో మహిళలు సమావేశానికి వద్దకు తీసుకొచ్చారు.
అవేర్నెస్ కల్పించడం అయితే నిజంగా ఈ సంస్థలందరికీ మా జలవనరుల శాఖ తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇంకా ముఖ్యంగా మన పాపాగ్ని నది గురించి చెప్పాలంటే సుమారు 7,56,000 స్క్వేర్ మైల్స్ ఇక్కడ సద్దలగుట్ట తాలూకా నుంచి సిలగట్ట, దాన్ని సిలగట్ట అంటారు, ఆదినిమ్మకాయలపల్లి అంటే 108 మైళ్ళు ప్రయాణించి అక్కడ మన పెన్నా నదిలో కలుస్తుంది. ఆదినిమ్మకాయలపల్లి అనే దగ్గర, కడప జిల్లా దగ్గర. ఈ నది పరివాహ ప్రాంతం అంతా డెవలప్ చేయాలని ఈ సంస్థలు అందరూ పేరు పేరున సంస్థలు అందరూ కలిసి పనిచేస్తున్నందుకు డిపార్ట్మెంట్.